Welcome to APTODAYNEWS. మానవ మనుగడకు ప్రధానమైన వ్యవసాయ రంగాన్ని వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యంచేసిందని ఎమ్మెల్యే గొండు శంకర్ మండిపడ్డారు. పార్టీ పేరులో రైతును వెనుకబెట్టిన విధంగానే రైతాంగ సంక్షేమాన్ని చిట్ట చివరికి నెట్టేశారని ఆరోపించారు. శ్రీకాకుళం గ్రామీణ మండల పరిధిలోని చింతాడ వద్ద వంశధార కుడి ప్రధాన కాలువ ఎత్తిపోతల పథకాన్ని ఆయకట్టు రైతులు, టీడీపీ నేతలతో కలిసి ఆయన గురువారం పరిశీలించారు. ప్రధాన కాలువను అనుసరించి అంపోలు వరకు పర్యటించిన ఆయన కాలువ పనుల నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కాలువ పనుల పరిశీలన గురించి ముందుగానే సమాచారం ఇచ్చినా సంబంధిత ఉన్నతాధికారులు రాకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి వెన్నెముక లాంటి రైతు నడ్డి విరిచే విధంగా గత వైకాపా ప్రభుత్వం వ్యవహరించిందన్నారు. గ్రామీణ గార మండల శివారు భూములకు నీరందించే వంశధార కుడి ప్రధాన కాలువ నిర్వహణ గాలికి వదిలేశారని విమర్శించారు. కాలువలను పర్యవేక్షించే రహదారులను వారి స్వార్థ ప్రయోజనాలకు బ్రహ్మాండంగా వేసుకున్నారని, కానీ గత 5 ఏళ్లలో కాలువలో ఒక తట్టెడు మన్ను కూడా తీయలేదని ఆరోపించారు. రైతు సంక్షేమమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం తిరిగి కాలువ పనులను పరిశీలిస్తామని, చివరి భూముల వరకు సాగునీరు అందజేసి రైతాంగానికి అండగా ఉంటామని గొండు శంకర్ భరోసా ఇచ్చారు.
అడ్వైజరీ కమిటీ వచ్చింది సార్, దానికి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు సార్.
ఇప్పుడు మనం ఏం చేద్దాం? మనం నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి?
యాక్చువల్గా ఈ సంవత్సరం మనకి అవును సార్,
నేను అనేది ఇప్పుడు రెండు మండలాలు ఉన్నాయి కదా మనకి, గార, రూరల్.
అది శ్రీకాకుళం మండలం
ఇప్పుడు రూరల్ మండలం అంపోలు పంచాయతీ వరకు ఇవాళ ఇన్స్పెక్ట్ చేసేద్దాం, చేసి వదిలేద్దాం.
చేసేద్దాం సార్.
నెక్స్ట్ అది తర్వాత పెట్టుకుందాం, ఎందుకంటే నేను సెషన్స్కి వెళ్ళాలి.
సార్ నెక్స్ట్ సార్.
యాక్చువల్ 9 అనుకుని మధ్యలో గవర్నమెంట్ రెవెన్యూ.
డాడీ డాడీ గోపినాన్న తగిలేస్తుంది. రెక్క రెక్క.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు వంశధార రైట్ మెయిన్ కెనాల్ శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో మేము విజిట్ చేయడానికి వచ్చాం. ఈ సందర్భంగా స్టార్టింగ్ ఏదైతే 27, 26 అలాగే 24 R ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అలాగే ఇది 27 AR కూడా చూడడం జరిగింది. స్టార్టింగ్ నుండే ప్రాబ్లమ్ స్టార్ట్ మొదలెట్టారు. దీనికి ట్రాక్ ఇన్స్పెక్షన్ ట్రాక్ మాత్రం అత్యద్భుతంగా ఇక్కడ తయారు చేశారు. మరి ఎందుకు ఇంత అత్యద్భుతంగా రోడ్డు తయారు చేశారో మరి నాకు తెలీదు. కానీ మరి ఆ రోడ్డు అంటే ఇన్స్పెక్షన్ కూడా పీరియాడిక్ ఇన్స్పెక్షన్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ గత 5 సంవత్సరాలుగా పారడ మట్టి కూడా తీసిన పాపాన పోలేదు. ఇక్కడ నాయకులు కానీ ప్రభుత్వం కానీ మరి గత వైసీపీ ప్రభుత్వం కానీ ఏం చేసిందో తెలియదు. కానీ వ్యవసాయంకి పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇచ్చి రైతులే శ్రేయస్సే ముఖ్యంగా భావించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ రాష్ట్ర మంత్రివర్యులు ఇమ్మీడియట్ గా అన్ని కెనాల్స్ ను కూడా వాష్ చేసి విజిట్ చేసి వీలైనంత తొందరగా చిన్న చిన్న అడ్డిల్స్ ఉంటే దాన్ని యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించి రైతులకి టైలాండ్ వరకు నీరు అందించడమే మా ధ్యేయం. ఆ నీరు కూడా పంట కోతకు వచ్చే వరకు కూడా రైతులందరికీ అందించడానికి మా యొక్క ధ్యేయం. దాంట్లో భాగంగా ఈరోజు విజిట్ పెట్టాం. ఇంకా ముందుకు వెళ్ళి అంతా చూస్తాం. ఇక్కడ చాలా అక్రమ కట్టడాలు కానీ అలాగే ఎటువంటి పూడికి తీత కూడా లేదు. పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి. మనకి వ్యవసాయం అనేది మన దేశానికే కాదు, మన రాష్ట్రానికే కాదు, గుండెకాయ లాంటి ఇది ఒక వ్యవసాయ రంగం అనేది మనకి ఇంపార్టెంట్. అలాంటి రంగానికి సాగునీరు అనేది మనకి ఊపిరి ఎలాగో సాగునీరు అలాగా వ్యవసాయ రంగానికి. కానీ అలాంటి సాగునీటిని పూర్తిగా నిర్వీర్యం చేసిన గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను మొత్తం మేము అది క్లియర్ చేసి ముందుకు వెళ్లి రైతులందరికీ శ్రేయస్కరంగా వాళ్ళకి సాగునీరు అందించి పంటలు బాగా పండే విధంగా వారి కోసం ఈ మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం. వెళ్ళిపోతుంది అలాగే. మత్స్యశాఖ మాత్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే వారు బాధ్యతలు చేపట్టి మొత్తం ప్రప్రథమంగా జిల్లాకు విచ్చేసిన సందర్భంగా వారికి ఏర్పాటు చేసిన పౌర సన్మాన సభలో ఆయన చెప్పినట్లుగా బుధవారం నుండి వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. పాలకొండ నుండి పాలకొండ రోడ్డు అది శ్రీకాకుళం నుండి రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేది గతుకులమయంగా ఉండి ఎంతోమంది ప్రాణాలను తీసుకుంది. ఆ రోడ్డుని నిన్నటి నుండి సన్నాహం చేసి ఈరోజు ప్యాచ్ వర్కులు మొదలు పెట్టడం జరిగింది. ఇంకా వీలైనంత తొందరగా యుద్ధ ప్రాతిపదికన ముందు ప్యాచ్లన్నీ కంప్లీట్ చేసి, ముందుగా మేము ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది, కనీసం గోతులు కూడా కప్పాలని. అదే ఉద్దేశంతో ముందు ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా గోతులు లేని రోడ్డుగా చేయడమే మా ముఖ్య ఉద్దేశం ఫస్ట్. ఈవేళ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా నేను కాంట్రాక్టర్ కానీ కన్సర్న్డ్ ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది, తొందరగా వీలైన తొందరగా పనులు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని నేను అడిగాను. చాలా తొందరగా ఇది అయ్యి ప్రజలకి అందుబాటులోకి తెస్తామని నేను నమ్ముతున్నాను. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి అక్కడ కొద్దిగా ట్రాఫిక్ అంతరాయం కలిగినా మీరు సహకరించవలసిందిగా కోరుతూ నమస్కారం.